ఒక ఊరిలో 50 ఏళ్లుగా ఒక బిడ్డ కూడా రాత్రిపూట ఏడుపు వినిపిస్తోందట. కాని ఆ ఊరిలో పిల్లలు ఎప్పుడూ కనిపించకుండా పోయేవారు. తిమ్మపురం ప్రకృతి మధ్యన ఒక చిన్న గ్రామం. పచ్చని పొలాలు, తాటి చెట్లు, కాని వింత నిశ్శబ్దం. రాత్రి అయిందంటే ఇంటి తలుపులు బరువుగా మూసేస్తారు. ఈ చిన్న శబ్దానికి గుండెలు ఝళిపిస్తాయి. ఎందుకంటే ఆ ఊరిలో ఒక కోట ఉంది. ఆ కోట రహస్యం ఆ ఊరివారికి తెలియదు. కాని అందరికీ ఆ కోట అంటే చాలా భయం. 12 ఏళ్ల గణేష్ చదువులో తెలివైనవాడు, కాని ఆడుకుందామంటే సరిపోయినంత ఉత్సాహంతో ఉండేవాడు. అతనికి ముగ్గురు స్నేహితులు రాము, శిల్ప, మహేష్. ఒకరోజు ఊరిలోని కోట దగ్గర ఆడుతూ గుమ్మం లోపలికి తొంగి చూస్తాడు. గణేష్ అడుగేస్తాడు. మిగిలిన వాళ్లు వెనకాడతారు. లోపలికి వెళ్ళగానే ఓ బూడిద రంగు గోడపై బంగారు అక్షరాల్లో రాసి ఉన్న వాక్యం కనిపిస్తుంది. ఇక్కడ అడుగుపెడితే వెలుగు వదిలేస్తుంది. అందరూ భయపడి బయటకు పరుగెత్తుతారు. కాని గణేష్ గుండెల్లో అన్వేషణ ప్రారంభమవుతుంది. రాత్రివేళ గణేష్ ఊరి పెద్ద జంగయ్యని కలుస్తాడు. జంగయ్య ఏనాడో కోట గురించి ఓసారి విన్నాడట. రాజుల కాలంలో ఆ కోటలో ఓ చిన్నారి రాజకుమారి రాజశ్రీ ఉండేది. ఆమెను రాజకీయ కుట్రలో హత్య చేశారు. చివరి విషయంలో ఆమె మృతి చెందుతూ ఒక్క మాట అన్నదట: నన్ను మర్చిపోయిన ప్రతిసారీ నేనొకరిని తీసుకెళ్తా. అప్పటి నుంచి ఆ కోటలో అడుగుపెట్టిన వాళ్లంతా మాయమైపోతున్నారు. గ్రామస్తులు ఆ ప్రాంతాన్ని చివరి వెలుగు గల ప్రదేశం అంటారు. మరుసటి రోజు గణేష్ మళ్లీ కోటలోకి వెళ్తాడు. ఈసారి ఒంటరిగా కాదు, తన స్నేహితులతో. లోపలికి వెళ్ళగానే గోడల మధ్య ఆవిర్భవించిన చిన్నారి రూపం కనిపిస్తుంది. తెల్లటి దుస్తులు, భయంగా చూసే కన్నులు. ఆమె మెల్లగా అన్నట్లు వినిపిస్తుంది, నన్ను గుర్తుపెట్టుకున్నారు కదా, నా బొమ్మని చూస్తావా? ఆమె చూపించిన చోట గణేష్ ఓ పాత బుట్టలో చిన్న బొమ్మ, పాత బంగారు నగలు, రక్తంతో నానిన ఓ చిన్న చొక్కా చూసి షాక్కి లోనవుతాడు. ఇదంతా నిజమా? కలనా? అక్కడే ఓ మూలలో జీవించి ఉండే ముసలమ్మ, చాలా కాలం నుంచి గ్రామస్తులకు తెలియనిది, గణేష్కు చెబుతుంది. నేను రాజశ్రీకి పని చేసేదాన్ని. ఆమెను వాళ్లు బలిచేశారు. ఆమె చితి కూడా చెరువు కిందనే ఉంది. ఆమె ఆత్మకు శాంతి ఇవ్వాలంటే కోటను ధ్వంసం చేయాలి అంటుంది. గణేష్ గ్రామ పెద్దలతో, యువకులతో మాట్లాడి కోట రహస్యం బయటపెడతాడు. ప్రజలంతా కలసి కోటను కూల్చడం ప్రారంభిస్తారు. గోడలు పడిపోతుంటే చివరిగా వినిపిస్తుంది, ఇప్పుడు నేను నిజంగా వెలుగులోకి వస్తున్నాను. ధన్యవాదాలు. ఆ ఆత్మ శాంతి పొందుతుంది. వినిపిస్తుంది. ఆ రోజు తరువాత నుండి తిమ్మపురం రాత్రిపూట కూడా వెలిగిపోయింది. చిన్నపిల్లల ఆటలు, నవ్వులు మళ్లీ ఊరిలో వినిపించాయి.
గణేష్ తన డైరీలో రాసుకుంటాడు. చీకటిలో బతకడం కన్నా భయాన్ని ఎదుర్కొని వెలుగులోకి రావడం మంచిది. ఓ కోట కూలిపోయింది. కానీ ఒక ఊరు మళ్లీ బతికింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Dream Stories ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తిమ్మపురం కోట రహస్యం, ఒక చిన్నారి గుండె ధైర్యంతో ఊరంతా వెలుగులోకి వచ్చిన కథ ఇది.